Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఇండస్ట్రియల్ సైట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో ఇండస్ట్రియల్ షెడ్స్ తోటి కూడా ఉంది, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్ కూడా వచ్చిందనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి. ఇక్కడ మనకి గజం తక్కువలో తక్కువ 10,000 రూపాయల పైనే ఉంది. మనకి ఇప్పుడు కేవలం 5,600 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందనమాట. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. అప్పుడుతో కంపేర్ చేస్తే ఇంకా రేట్ కూడా తగ్గింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రత్యేకంగా ఇండస్ట్రీస్ పెట్టాలి, లేదంటే కనుక ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం, లేదా ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అన్నా కూడా ఈ ప్రాపర్టీస్ మీకు బాగా యూజ్ అవుతాయి అనమాట. విజయవాడ సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీలకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేది రెండు ప్రాపర్టీస్ వచ్చాయండి. ఒకటి 1392 గజాల ల్యాండ్ అనమాట. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుందండి. 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో వస్తుంది. ఇది మనకి 87,87,300 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. విజయవాడ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 24 కిలోమీటర్ల దూరంలో Vijayawada to Hyderabad national highway రోడ్లో ఇబ్రహీంపట్నం రింగ్ వస్తుందన్నమాట. అంటే ఫెర్రీ సెంటర్ అంటారు ఈ ఇబ్రహీంపట్నం రింగ్ని. ఈ రింగ్ నుంచి మనం మైలవరం రోడ్డు వైపు మన కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియాకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి సుమారుగా 9 కిలోమీటర్లు వెళ్తే కనుక ఈ IDA industrial ఏరియాలో ఈ 1392 గజాల ల్యాండు, అదేవిధంగా దీంతో పాటుగా 972 గజాల వెస్ట్ నార్త్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్టు, ఈ రెండు బిట్లు కూడా సేల్కి వచ్చాయండి. సో ఈ 978 గజాలు అనేది 58,38,600 రూపాయలు అనమాట. సో ఇది గజాల్లో చూసుకుంటే కనుక 5,663 రూపాయలు పడిందండి 978 గజాలు అనేది. అదేవిధంగా ఈ 1392 గజాలు అనేది 6,312 రూపాయలు పడింది. సో ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. రెండింటికి కూడా 40 ఫీట్ రోడ్స్ ఉంటాయి. అంటే ఇక్కడ ఐడియాలో అన్ని రోడ్లు కూడా 40 ఫీట్ రోడ్స్ ఏనండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ మీకు వర్త్ అనిపిస్తే తీసుకోవడానికి, మార్కెట్ వాల్యూ ప్రకారంగా వాల్యుబుల్ ప్రాపర్టీ అనిపిస్తే ఖచ్చితంగా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇందులో మనం చూసుకుంటే కనుక పాత బిల్డింగ్స్, షెడ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీకు స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గా ఉన్నాయి అనిపిస్తే కనుక ఉంచండి, లేదంటే కనుక మొత్తం డిమాలిషన్ చేసుకుని ఇండస్ట్రీ గోడౌన్స్గా వేసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.